జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 833వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు సాక్షాన్ మంగళదేవత. అంటే సాక్షాత్తుగా మంగళదేవత అంటే ప్రత్యక్షంగానే కనిపిస్తుంది అనమాట. దీనివల్ల అది దానివల్ల అది అని కాకుండా ఇందిర మా రమ ఇందిర లోకమాత మంగళదేవత, ఇది అమ్మవారి యొక్క పేర్లు అనమాట. లక్ష్మీ అష్టోత్తర నామ అమరకోశంలో, అలాగే లక్ష్మీ అష్టోత్తరంలో కూడా నమామి మంగళాం దేవి విష్ణువక్షస్థలస్థితాం అంటే మంగళములకే దేవత అయినటువంటి తల్లి అని అర్థం. ఈ నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం సాక్షాన్ మంగళదేవతాయై నమః. సాక్షాత్తుగా ఆవిడే అనమాట. దీనివల్ల అది దానివల్ల ఇది అని కాకుండా చెప్పుకున్నాం కదా, పసుపుకు మంగళం ఉంటుంది. ఆ మంగళం ఎక్కడి నుంచి? అమ్మవారి నుంచి. అమ్మే మంగళం అనమాట. ఆమెకు మళ్ళా మంగళాన్ని కలిగించేటటువంటి శక్తి కానీ మరొకటి లేదు. ఆమెయే స్వయంగా ప్రకటితమైన మంగళం. ఓం సాక్షాన్ మంగళదేవతాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.